గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పబ్లిక్ క్లబ్లో జర్నలిస్టు జేఏసీ జిల్లా అధ్యక్షుడు బొజ్జా ఎడ్వర్డ్ అధ్యక్షతన ఈ నెల పదహారవ తేదీన జిల్లా కేంద్రంలోని పబ్లిక్ క్లబ్లో జరిగే మాదిగ సమ్మేళన కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా telangana మాదిగ జేఏసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గొండమిది గోవిందరాజు మాట్లాడారు.
గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పబ్లిక్ క్లబ్లో జర్నలిస్టు జేఏసీ జిల్లా అధ్యక్షుడు బొజ్జ ఎడ్వర్డ్ అధ్యక్షతన ఈ నెల పదహారవ తేదీన జిల్లా కేంద్రంలోని పబ్లిక్ క్లబ్లో జరిగే మాదిగ సమ్మేళన కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా telangana మాదిగ జేఏసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొనిమిది గోవిందరావు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ఎన్నికల ముందు మాదిగలకు న్యాయం చేసేలా ఎస్సీ వర్గీకరణ చేస్తామని మాయమాటలు చెప్పి bjp ప్రభుత్వం మాదిగలను మోసం చేస్తుందని, గతంలో ఇచ్చిన విధంగా వంద రోజుల ఎస్సీ వర్గీకరణ ప్రకటన ఏమైందని ప్రశ్నించారు. త్వరలో ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో మరోసారి bjp మాదిగల ఓటు బ్యాంకు లబ్ధి కోసం వర్గీకరణ అంశాన్ని తెర మీద తెచ్చే ఆలోచన చేస్తుందని ఆరోపించారు. bjp అంతం మాదిగల పంతంగా త్వరలో ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్, మాదిగ జేఏసీ వ్యవస్థాపకులు డాక్టర్ పిడమర్తి రవి ఆధ్వర్యంలో మాదిగ సమ్మేళనం పేరుతో మాదిగ సంఘాలను ఐక్యం చేయడమే కాకుండా మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించేలా ఉద్యమాలను ఉధృతం చేస్తామని తెలిపారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగ సమాజం మొత్తం bjp కి వ్యతిరేకంగా ఓటు వేయడం ద్వారా bjp ఆనవాలు లేకుండా చేయడమే మాదిగల లక్ష్యమని హెచ్చరించారు. డాక్టర్ పిడమర్తి రవి ఆధ్వర్యంలో మాదిగలను ఆర్థికంగా, సామాజికంగా ఎదగడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ జఫన్యా, పట్టణ అధ్యక్షుడు కందుల నాగరాజు, జిల్లా యువజన అధ్యక్షుడు బొజ్జా సంజయ్, మామిడి శంకర్, మామిడి శ్రవణ్, పిడిసరి వెంకట్, ప్రవీణ్, వల్లాస్ శంకర్, వలపట్ల రఘు, రవి, ఎనీష్ భార్గవ్ తదితరులు ఉన్నారు.
కల్పించాలి telangana రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ను కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి,
telangana రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ను
కల్పించాలి, కల్పించాలి.
జై మాదిగ, జై మాదిగ.
జై మాదిగ.
నేను చెప్పండి,
జాన కానీ
జయప్రదం
జరిగే మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్, మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్.
క్లబ్ పబ్లిక్ క్లబ్ అన్న ఫోన్ చేయాలా మీరు?
రమేష్
ఫోటో అయిపోయిందా? ఫోటో అయిపోయిందా?
వాడు పని మీద ప్రవీణ్ అని.
ఈ నెల పదహారవ తారీఖున ఉదయం పది గంటలకు జరిగేటువంటి నల్గొండ పార్లమెంటు నియోజకవర్గ మాదిగల ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలన్నటువంటి కార్యక్రమ ఆవిష్క పోస్టర్ ఆవిష్కరణకి ఇచ్చేసినటువంటి పత్రికా మిత్రులకి, మాదిగ సోదరులకి అందరికీ జైభీములు తెలియజేసుకుంటూ, మిత్రులారా, telangana రాష్ట్రంలో మాదిగలము ఒక పన్నెండు శాతంగా ఉన్నాం రెండు వేల ఇరవై నాలుగు లెక్క జనాభా లెక్కల ప్రకారం. గతంలో మన ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ డిమాండ్ ఏమనంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము ఉన్నటువంటి జనాభా ఏడు శాతంగా ఉన్నాము, ఏడు శాతంగా ఇవ్వండి, మాలలు ఉన్నటువంటి మాలలు మాలల ఉపకులాలకి ఆరు శాతం, ఏ రెల్లు జాతి రెల్లు ఉపకులాలు, డి ఆది ఆంధ్ర, ఈ నాలుగు కేటగిరీలకు సంబంధించి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ జరిగిన తర్వాత మరి మాల సోదరులు వాళ్ళకు జరుగుతున్న అన్యాయం ఏందో ఈ ప్రపంచానికి సమాజానికి చెప్పకుండా ఇది మొత్తం అసంబద్ధంగా ఉంది, దీన్ని మీరు మొత్తం కూడా ఈ ప్రభుత్వాలు దీన్ని కావాలని మాదిగలకి మాదిగల్ని ముందు పెట్టి మాలలకు అన్యాయం చేస్తున్నటువంటి ఒక ఒక అసంబద్ధమైనటువంటి వాదన ముందుకు తీసుకొచ్చి సుప్రీంకోర్టు ద్వారా మధ్యలో మధ్యంతర ఉత్తర్వులు ఇప్పించి రిజర్వేషన్ ఆపించిన మాట వాస్తవం. దాని దరిమిలా రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా bjp ప్రభుత్వం మాదిగల్ని నమ్మబలికి, అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మేము గెలిచి అధికారంలోకి రాగానే వంద రోజులలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చేసి మాదిగలకు సామాజికంగా మేము న్యాయం చేస్తామని ఒక బూటకం మాటలు చెప్పి అధికారంలో వచ్చి ఇప్పటికి పది సంవత్సరాలు ఉన్నా కానీ కనీసం పార్లమెంట్లో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ పెట్టడానికి మరి ఎందుకు వెనకాడుతుందో bjp ప్రభుత్వం మాదిగ సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు ఈ ఎంఏ సార్వత్రిక ఈ శాసనసభ ఎన్నికల్లో కూడా మాదిగలను మోసం చేసి వేలాదిగా లక్షలాదిగా మాదిగల ఓట్లను కొల్లగొట్టి అధికారంలోకి రావాలన్నటువంటి ఒక చెడు బుద్ధితోటి మాదిగల్ని పావుగా వాడుకొని మరి నిన్న ఎన్నికల లబ్ధి పొందిన మాట వాస్తవం. మరి మాదిగలకు పది సంవత్సరాలుగా మోసం చేస్తూ ఇంకా కూడా మోసం చేయాలనేటువంటి పద్ధతుల్లో bjp ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు ఎట్లా మనగలుగుతారో telangana రాష్ట్రంలో రాజకీయంగా మీ అంతం చూస్తామని చెప్పేసి మాదిగలు ఒక పట్టుబట్టడం జరిగింది. మాదిగలు ఒక ఒక శపథం చేసుకోవడానికి అందరం కూడా రేపు జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ పిడమర్తిరావు అన్న నాయకత్వంలో గత పది సంవత్సరాలుగా telangana రాష్ట్రంలో దామాషా ప్రకారంగా మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలి, మాకు న్యాయం జరగాలని అంటే ఖచ్చితంగా మాదిగలకు మా ఉపకులాలకి ఎంతైతే మేము ఉన్నామో జనాభాలో అంతే మాకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి మేము కొట్లాడుతున్నాం పది సంవత్సరాలుగా. ఢిల్లీలో కూడా పలు దఫాలుగా కేంద్ర మంత్రులకి పార్లమెంటు సభ్యులకు మేము దీన్ని ఒక ధర్నా రూపంలో నిరసన రూపంలో కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మాదిగ సోదరులారా, మేధావులు, విద్యార్థులు, సామాజిక ఉద్యమకారులు, మాదిగ జాతి మొత్తం కూడా రేపు ఏకంగా కావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే ఈ bjp గత పది సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నది, రేపు కూడా మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో bjp పంతం మాది, bjp అంతం మాదిగల పంతం అనే నినాదంతో పిడమర్తి రావన్న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే రేపు రెండు వేల రేపు రెండు పదహారో తారీఖు మార్చి పదహారు పబ్లిక్ క్లబ్ వేదికగా సూర్యాపేట జరిగేటువంటి కార్యక్రమాన్ని సూర్యాపేట జిల్లా నలుమూలల జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు ఉన్న మాదిగలు మొత్తం కూడా ప్రత్యేకమైన ఈ డిమాండ్ని మనం ముందుకు తీసుకుపోయే విధంగా మీరు అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇతరత్ర ఇంకా స్థానిక ఎన్నికల్లో కూడా జనాభా తమాషా ప్రకారం ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలు మాదిగలకి పన్నెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి సముచిత న్యాయం కల్పించాలని ప్రధాన డిమాండ్ తోటి మాదిగలంతా కూడా ఏకమై రాజకీయంగా మనం ఎదగాలి, ఆర్థికంగా మనం ఎదగాలి, ఈ అన్నింటిని కూడా మనం ఒక వేదిక చేసుకొని ఈ వ్యవస్థను మనం పోరాటం చేయాలి. అందరం కూడా ఖచ్చితంగా మీరందరూ కూడా పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఈ ఈ ఒక న్యాయమైన డిమాండ్ కోసం మీరు అందరూ కూడా రేపు కదిలి రావాలని చెప్పేసి అని సందర్భంగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా, పార్లమెంటు నియోజకవర్గ పరిధి నల్లగొండ వ్యాప్తంగా మాదిగ సోదరులందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం సోదరులారా.